Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నశించాలి, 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 నశించాలి.
వెంటనే
మట్టు పెట్టాలి, మట్టు పెట్టాలి.
ఉగ్రవాదులను వెంటనే ఉగ్రవాదులను వెంటనే ఉగ్రవాదం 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 వైష్ణోదేవి భక్తులపై దాడి, వైష్ణోదేవి భక్తులపై దాడి, వైష్ణోదేవి భక్తులపై దాడి.
మట్టు పెట్టాలి, మట్టు పెట్టాలి. మట్టు పెట్టాలి, మట్టు పెట్టాలి. నశించాలి, నశించాలి, నశించాలి. ఖండించాలి, ఖండించాలి.
ఖబర్దార్, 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 ఉగ్రవాదం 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 ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్. నశించాలి, నశించాలి, నశించాలి. పాకిస్తాన్ ఖబర్దార్.
ఈరోజు ఇక్కడ శివాజీ స్టాచ్యూ దగ్గర విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ మరియు అన్యక్షేత్ర కార్యకర్తలు ఈ యొక్క ధర్నాని చేయడం జరుగుతుంది. ఈ యొక్క వైష్ణవీదేవి భక్తులపైన జరిగినటువంటి దాడిని ఖండించాలని చెప్పి, ఈ యొక్క అమానుషమైనటువంటి క్రూరమైనటువంటి ఉగ్రవాద చర్యలను ఖండించాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
దానికోసం మనం ఒక నిమిషం పాటు ముందుగా వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరాలని, వాళ్ళకి భగవత్ ప్రాప్తి జరగాలని ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం.
रियासी के आतंकियों को, रियासी के आतंकियों को, कश्मीर के आतंकियों को फांसी दो, फांसी दो।
నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే. మొన్న జూన్ 9వ తారీఖున కాశ్మీర్లో వైష్ణోదేవి భక్తులపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని బజరంగ్ దళ్, విహెచ్పి, ధర్మజాగరణ సంయుక్తంగా నిర్వహిస్తుంది. ఇలాంటి చర్యలు మనం తీవ్రంగా ఖండించాలి. ఇది చాలా పిరికిపంద చర్య. ఆయుధాలు లేని నిరాయుధులైన ప్రజలు, అది కూడా భగవంతుడి దర్శనం చేసుకోవడానికి వెళ్ళిన భక్తులపై ఇలా దొంగ దెబ్బతీయడం ఇది ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాంటిది. వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి కేవలం వాళ్ళు చేసే ఈ పిరికిపంద చర్య. వాళ్ళు సైన్యంతో పోరాడే దమ్ము లేక, సైన్యాన్ని ఎదుర్కొనే పాటవం లేక కేవలం వాళ్ళు మేము ఉన్నామని చాటుకోవడానికి అమాయకులైన ప్రజల్ని మట్టుపెట్టడం, దాని గొప్ప చర్యగా పత్రికలన్నీ రాయడం ఇది చాలా దురదృష్టకరం. అదే ఒక వేరే మతానికి సంబంధించిన యాత్రికులపై ఇలాంటి దాడి జరిగితే ఇప్పటికి దేశంలో ఎలాంటి పరిస్థితి ఉండేదో మనందరికీ తెలుసు. ఇది కేవలం హిందువులపై జరిగింది కాబట్టి ఒక్కగా లౌకికవాదులు కానీ కమ్యూనిస్టులు కానీ ఎవరు దీనిపై అసలు స్పందించని కూడా స్పందించడం లేదు. ఈ సంఘటన జరిగి 4 రోజులు అవుతుంది, ప్రజల్లో కూడా ఎలాంటి స్పందన లేదు. హిందువులకు అనుకూలంగా ఉంది అని చెప్పుకునే బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతుంటే, హిందువులకు వ్యతిరేకమైన పార్టీలు అధికారంలోకి వస్తే హిందువుల పరిస్థితి ఏంటనేది చాలా భయానకంగా ఉంటుంది. తలుచుకుంటూనే మనకి ఎంతో భయోత్పాతం కలుగుతుంది. ఇలాంటి పరిస్థితిని మనం తీవ్రంగా ఖండించాలి. హిందూ సమాజం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని రోజుల్లో అమర్నాథ్ యాత్ర కూడా మొదలవుతుంది. ఇలాంటి సందర్భంలో వాళ్ళకి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయకపోతే ఇంకేంటి దురాగతాలు మనం చవి చూడాల్సి వస్తుందనే భయం కూడా ఒక రకంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రియాసి ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణిచివేయకపోతే ఇలాంటి చర్యలు పునరావృతం అవుతూనే ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి ఉగ్రవాదాన్ని అణచడానికి ఎంతటి దూరమైనా వెళ్ళాలి, ఎలాంటి చర్యలైనా తీసుకోవడానికి వెనకాడకూడదు. ఉగ్రవాదులను ఉక్కు పాదంతో అణిచివేసినప్పుడే మన దేశంలో శాంతి, అభివృద్ధి జరుగుతాయి. లేదంటే ఇలాంటి అరాచకాలు కొనసాగుతూనే ఉంటాయి. ముందుగా హిందువులందరూ సమైక్యంగా ఇలాంటి ఉగ్రవాదాన్ని తీవ్రంగా స్థాయిలో స్పందిస్తూ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.
ఒక వినతి పత్రాన్ని రాష్ట్రపతికి మనం పంపిస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున ఈ వినతి పత్రాన్ని మనం రాష్ట్రపతికి పంపిస్తున్నాం. రేపు మన కలెక్టర్ గారికి ఇది పత్రం కలెక్టర్ ద్వారా అక్కడికి పోతుంది. అయితే ఇందులో మనం ఏమని పంపిస్తున్నాం ఒకసారి చదివి వినిపిస్తాను, వినండి. విజ్ఞాపన పత్రం. మాననీయ శ్రీ భారత రాష్ట్రపతి గారికి జూన్ 9న జమ్మూ కాశ్మీర్లోని వైష్ణవదేవి కత్రా నుంచి శివకోడికి వెళ్తున్నటువంటి భక్తుల బస్సుపై పాకిస్తాన్ పాశవికంగా దాడి చేసి పెంచి పోషించిన ఇస్లామిక్ జిహాదీ ఉగ్రవాదులు చేసినటువంటి పిరికి దాడిలో 10 మంది అమాయక హిందూ యాత్రికులు మరణించారు. ఈ క్రూరమైన నేరానికి యావత్ దేశం తీవ్రంగా దిగ్భ్రాంతిని గురిచేసింది. ఘటన ఇది. జమ్మూ కాశ్మీర్ చాలా కాలం పెంచి పోషించిన ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఎదుర్కొంటోంది. ఆర్టికల్ 370ని తొలగించిన తర్వాత ఒక ఆశ వెలుగు వచ్చింది. కానీ ఉగ్రవాదుల మనోబలం ఇంకా తగ్గలేదని, హిందువులను లక్ష్యంగా చేసుకొని చంపే ఘటనలు పెరిగాయని ఇది స్పష్టంగా ఉంది. వీటన్నింటికి కారణం పాకిస్తాన్ హస్తం ఉంది. దేశంలో కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే సమయంలో ఇలాంటి సాహసోపేతమైన చర్యకు పాల్పడటం ద్వారా ఇస్లామీవాదులు దేశ సార్వభౌమత్వానికి సవాలు విసిరారు. బజరంగ్ దళ్ హతమైన హిందూ యాత్రికులకు నివాళులు అర్పించి అయితే ఈ ఉదాహరణమైన చర్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అటువంటి కార్యకలాపాలను పూర్తిగా నియంత్రించడానికి నిర్ణయాత్మకమైన మరియు కఠినమైన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మరియు అటువంటి అంశాలను ప్రోత్సహించే అంతర్గత మరియు విదేశీ అంశాల పట్ల కూడా కఠినంగా మరియు తగిన విధంగా వ్యవహరించాలని అభ్యర్థిస్తున్నాము. ఇట్లు విశ్వ హిందూ పరిషత్ జిల్లా సమితి.
भारत माता की।